నిజంగా జగన్ అన్నయ్యని మా వాళ్ళు చేసే ర్యాగింగ్ చూసి నవ్వి నవ్వి చచ్చిపోయేలా ఉన్నా నేనైతే నిజంగా అంత చేయమాకండ్రా బాబు అసలే తండ్రి లేని పిల్లాడు జగన్మోహన్ రెడ్డి ఏడుస్తాడేమో బాత్రూంలో పోయి మీరెవరన్నా పరామర్శించడానికి ఫోన్ చేశారు ఫోన్ నెంబర్ ఏంటో జగన్ అన్నయ్యకే తెలియదు జగన్ ఫోన్ కూడా ఉండదు పాపం మరి ఏడిపించకండ్రా గుక్క బుక్కి గుబెట్టి ఏడుస్తున్నాడు అసలే అక్కా చెల్లెలు మోసం చేశారంట ఈయన మాత్రం తల్లిని చెల్లిని సొంత చెల్లిని కూడా మోసం చేయొచ్చు ఎవరైనా ఈయన మోసం చేస్తే మాత్రం కంటతడి పెట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి పాపం ఇంక ప్రతిపక్షమే లేదు మనకి ఎందుకంటే మామూలు అప్పుడే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసెంబ్లీకి రాలేదు పదకొండు సీట్లు వస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమొస్తాడు అసెంబ్లీకి ఏ మొహం ఎక్కొని వస్తాడు అరే వర్రా రవీంద్ర రెడ్డి ఏంట్రా నీ బాధ ఏమైపోయావరా వెనకటి నీలాంటి వాడే తింగరాడు తిరణాలెళ్తే ఎక్కదిగా సరిపోయిందంట అలా ఉంది డిఅకౌంట్ డియాక్టివేట్ చేసుకున్నావేంటరా అకౌంట్లు అంత భయంగా బలివి నీకెందుకురాడమేల ఆడాల మీద ప్రగల్భాలు నీ ఇష్టం వచ్చినట్టు పేలావు కదా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు కదా ఆడళ్ళ గురించి ఏ మేము ఇక్కడే ఉన్నామే మా సొంత ప్రొఫైల్స్ నుంచే పెట్టుకున్నామే మా సొంత ప్రొఫైల్స్ నుంచే పోస్టులు పెట్టాం మాట్లాడాం ప్రశ్నించాం నువ్వెందుకురా ఎలక్షన్ రోజు ఈవినింగ్ కౌంటింగ్ రోజు ఈవినింగ్ కల్లా అకౌంట్ డియాక్టివేట్ చేసావు మంద నైట్ కూడా పేలావు కదా మేము ఇష్టం వచ్చినట్టు ఏ భయం వేసిందా నువ్వు అకౌంట్ డియాక్టివేట్ నేను లేకపోతే నంబర్ మార్చి